హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు మేఘ సందేశం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే, అలా భూమి అయితే గగన్ని అడుగుతూ ఉంటుందన్నమాట. అంటే పూరి అమ్మ నాన్నలుగా, పూరి తల్లిదండ్రులుగా నిశ్చితార్థం తాంబూలం ఎవరు తీసుకుంటున్నారు బావా అనేసి అంటూ ఉంటే, అప్పుడే గగన్ అయితే ఇంకెవరు, పూరికి అన్న వదినగా మనమే అనేసి అనగానే, అవునా మరి శివ తరపున ఎవరు తీసుకుంటారు బావా అనేసి అంటూ ఉంటే, అమ్మ ఎవరినో ఒకరిని ఏర్పాటు చేస్తుందిలే ఆ రోజు రోజు అనేసి అనగానే, అదేలా బావా శివకి ఎవరు లేకుండా ఎవరితోనో ఒక అనాథలా ఎలా, అదేలా బావా నిశ్చితార్థం చేయడము, ఎవరో తాంబూలం తీసుకోవడము అనేసి అంటూ ఉంటే, అప్పుడే గగన్ అయితే అంటే ఎవరు తీసుకోవాలని నీ ఉద్దేశం అనేసి అనగానే, అంటే మా శివ తల్లిదండ్రి స్థానంలో అపూర్వ పిన్ని అనేసి అనగానే గగన్ అయితే పట్టరానంత కోపం వచ్చేస్తుందనమాట. శారద అయితే షాక్ అయిపోతుందనమాట. అలా భూమి అయితే అంటే శివ వల్ల అమ్మ నాన్న నన్ను సొంత కూతురు కంటే ఎక్కువగానే ప్రేమించారు, బాగా చూసుకున్నారు. అలాంటిది ఇప్పుడు వాళ్ళు ఈ లోకంలోనే లేరు, అలాంటి తల్లిదండ్రి ఈ లోకంలోనే లేరు. కానీ కాబట్టి శివని మంచిగా జాగ్రత్తగా చూసుకోవడం నా బాధ్యత. ఇప్పుడు తల్లి తండ్రి స్థానంలోన తండ్రి స్థానంలోన నా తండ్రిని కూర్చోపెట్టాలి అన్నది నా ఆశభావ అనేసి భూమి చాలా అంటే చాలా ఏడుస్తూ బాధపడుతూ గగన్ని వేడుకుంటూ ఉంటే, గగన్ అయితే ఇక భూమిని ప్రేమిస్తూ ఉన్నాడు కాబట్టి గంగ మాట కాదనలేక గంగ బాధని చూసేసి సరే అనేసి ఒప్పేసుకుంటాడనమాట. అలా ఒప్పుకోగానే గంగ సంతోషానికైతే అదునే లేకున్నట్టు చాలా అంటే చాలా సంతోషపడిపోతూ ఉంటుందన్నమాట. అంటే రాబోతున్న ఎపిసోడ్లో నిజంగానే శివకి మరియు పూరికి నిశ్చితార్థం జరగనుందా, లేదంటే ఆలోపే శివ ప్రేమించింది ఎవరు అనేసి తెలవనుందా అనేది చూద్దాము. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ సీరియల్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you for watching.